హాయ్ అండి, నమస్తే. తెలుగు హోమ్ క్వీన్స్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆనపకాయ పులుసు అండి. ఈ చలికాలంలో వచ్చే గుండ్రటి ఆనపకాయల్ని పులుసు లేదా ఇగురు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఏ సీజన్లో వచ్చే కూరగాయ కానీ పండు కానీ మనం తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఎటువంటి మసాలాలు వాడకుండా ఈ ఆనపకాయ పులుసు ఎలా చేయాలో చూద్దామండి. ఒక గిన్నె తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు చెతకొట్టి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక స్పూను సాయి మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిర్చిని మనం కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అవి చిటపటమన్న తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయ కూడా రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మగ్గితే సరిపోతుందన్నమాట. సొరకాయని సగం తీసుకొని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఆనపకాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం సేపు అటు ఇటు తిప్పి ఒక రెండు స్పూన్ల ఉప్పు, ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని బాగా తిప్పాలండి. బాగా కలిపిన తర్వాత మనం మూత పెట్టి బాగా మగ్గబెట్టుకోవాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్ అయితే నేను పెట్టలేదు ఎప్పటి వరకుని. ఈ సీజన్లో వచ్చే సొరకాయ చాలా టేస్టీగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు రెండు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు సొరకాయ ముక్క కొంచెం మగ్గిందనమాట. ఇప్పుడు మనం దానికి సరిపడగా కారం వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం వేస్తున్నానండి. మేము కారం తక్కువ తింటాం కాబట్టి, లేదంటే ఇంకొంచెం వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మేము తక్కువ తింటాం కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు కారం మొత్తం ముక్కలు పట్టేలాగా బాగా తిప్పుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాసు నీళ్లు పోసుకుంటున్నానండి. ప్రస్తుతానికి ముక్క ఉడికేదాన్ని బట్టి ముదురుకాయ అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి, లేతకాయ అయితే ఈ గ్లాసు నీళ్ళే మనకి సరిపోతాయి అన్నమాట. మూత పెట్టేసి మళ్ళీ ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా ఉంది. ముక్క కూడా మగ్గిందండి, బాగానే ఉంది కాబట్టి నేను ఇంకా ఎక్కువ నీళ్ళు పోయట్లేదు. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని గుజ్జు తీసి పెట్టుకున్నానండి. అది కొంచెం పోసుకున్నాను. ఎక్కువ పులుపు కూడా వాడమన్నమాట ఇంట్లో, అందుకని కొంచెం తగ్గించే వేసాము. పుల్లగా అనిపించదు అనమాట పులుసు అనేది. దీంట్లోనే కొంచెం బెల్లం కూడా వేసానన్నమాట. వేసి బాగా కలిపి పులుసు మనకి చిక్కగా కావాలా పలచగా కావాలా అని చూసుకొని దాన్ని బట్టి కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పోస్తున్నానండి నేను నీళ్ళు. నేను కొంచెం చిక్కగానే చేస్తున్నానండి పులుసు అనేది, అందుకోసమని కొంచెమే పోసాను. కొంచెం పలచగా కావాలనుకునే వాళ్ళు కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు. మూత పెట్టి మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు ఉడికించామంటే మనకి పులుసు చూడండి ఎంత చక్కగా మూతీగానే భలే వాసన వస్తుందన్నమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈ కొత్తిమీర ఫ్లేవరు పులుసుకి చాలా టేస్ట్ వస్తుందండి. ఎటువంటి పరిస్థితుల్లో కొత్తిమీరని మాత్రం మిస్ అవ్వద్దు, దాని రుచే వేరుగా ఉంటుందన్నమాట. ఈ పులుసులోని చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోకపోతే చూసుకొని, సరిపోలేదు అనుకుంటే కొంచెం వేసుకోండి, సరిపోతుంది. చూడండి ఈ విధంగా అయితే నేను దించేస్తున్నాను. దీంట్లోకి ముద్దపప్పు కాంబినేషను చాలా బాగుంటుందండి. ఆనపకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.